అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. Mallikarjuna Kharge ఒక రోజంతా కూడా హైదరాబాద్ లో బిజీ బిజీగా గడిపారు. ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే నేతలతో వరుసగా సమావేశాలు, పార్టీ ఆఫీస్లో జరిగిన ముఖ్య కార్యక్రమాల్లో పాల్గొన్నారు కూడా. ఇక కార్యకర్తల సమావేశంలో పాల్గొని విపక్షాలను టార్గెట్ చేశారు. అయితే పార్టీ అంతర్గత సమావేశాల్లో పాల్గొన్న ఖర్గే తెలంగాణ కాంగ్రెస్ నేతలకు రెండు టార్గెట్స్ ఇవ్వడంతో పాటు రెండు వార్నింగ్స్ కూడా ఇచ్చారని తెలుస్తుంది. ఖర్గే ఇచ్చిన రెండు టార్గెట్స్ ఎన్నికల్లో పార్టీని గెలిపించడమే. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు పెండింగ్లో ఉన్నాయి. ఈ రెండు ఎన్నికల్లో పార్టీ విజయాలు సాధించాల్సిందే అని ఖర్గే పార్టీ నేతలకు స్పష్టం చేశారు. ఇందుకోసం పార్టీ నేతలంతా కూడా కష్టపడి పనిచేయాలని సూచించారు. ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత కార్యకర్తలు, నేతలదే అని చెప్పుకొచ్చాడు. అయితే నేతలంతా కూడా కష్టపడి పనిచేస్తే కాంగ్రెస్ గెలుపు కష్టమేమీ కాదన్నారు. మరోవైపు టీపీసీసీ సమావేశంలో ఖర్గే వార్నింగ్స్ కూడా గట్టిగానే ఇచ్చినట్టు తెలుస్తోంది. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికే పదవులు వస్తాయని స్పష్టం చేశారు. ఇచ్చిన పదవులను నేతలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఇక పార్టీ నేతల ఇష్టానుసారం మాట్లాడొద్దని ఖర్గే తెలిపినట్లు తెలుస్తోంది. పార్టీ నిబంధనలకు కట్టుబడి ఒకే తాటిపై నిలవాలన్నారు. ఇక కొందరు ఎమ్మెల్యేల పనితీరుపై ఖర్గే ఫైర్ అయ్యారట. అయితే ఎమ్మెల్యేలు గ్రూపులు కడితే భయపడతారని అనుకుంటున్నారేమో అని, కానీ అది జరగదని తేల్చి చెప్పేశారు. ఇక పార్టీలో ఇష్టారాజ్యంగా వ్యవహరించే నేతలను పట్టించుకోబోమన్నారు. కొండా మురళి, అనిరుద్ రెడ్డి వంటి నేతలను ఉద్దేశించే ఖర్గే ఈ కామెంట్స్ చేశారని చర్చ అయితే పార్టీ వర్గాల్లో జరుగుతుంది. మరోవైపు వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ వంద అసెంబ్లీ స్థానాలు గెలుచుకుంటుందంటున్నారు సీఎం రేవంత్. ఖర్గేతో పాటు కాంగ్రెస్ సామాజిక న్యాయ భేరీ సభలో పాల్గొన్న సీఎం రేవంత్ వచ్చేసారి తెలంగాణలో పదిహేను పార్లమెంట్ స్థానాలు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. మొత్తానికి తెలంగాణ కాంగ్రెస్ కు దిశానిర్దేశం చేసేందుకు హైదరాబాద్ పర్యటన చేపట్టిన ఏఐసిసి చీఫ్ ఖర్గే సూచనలు, వార్నింగ్లను నాయకులు ఎంతవరకు పట్టించుకుంటారో చూడాలి మరి.